నమస్తే, 3TTV news కి స్వాగతం. ఆర్కే కళా ఫౌండేషన్ డాక్టర్ రంజిత్ ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. వివిధ రంగాల్లో రాణిస్తూ ప్రత్యేకతను చాటుకున్న పలువురు మహిళామణులు పురస్కారాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మూసా అలీఖాన్ మాట్లాడుతూ కార్యక్రమానికి గౌరవ అతిథిగా ఆహ్వానించిన నిర్వాహకులకు ధన్యవాదాలు. తెలంగాణలో ఉన్న పేద కళాకారులకు తన వంతు సహకారం అందిస్తానని మూసా అలీఖాన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు, దర్శకులు, నిర్మాతలు, నటీనటులు, సామాజిక సేవా తత్పరులు, కళాకారులు పాల్గొన్నారు.
చేస్తారు. అది రంజిత్ గారి తాలూకా గొప్పతనం. అది ఇప్పుడు మన మూసా అలీ ఖాన్ గారు మాట్లాడతారు.
సభావేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మహిళా సోదరీమణులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళామణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఎంతోమంది మరి నాట్యంలో కానివ్వండి, తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి కళలు ఏవైతే ఉన్నాయో వాటిని నిరూపించుకోవటం కోసం ఇక్కడికి వచ్చినటువంటి చిన్నారులు కానివ్వండి, వాళ్ళందరికీ మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేయటానికి నేనున్నాను అని చెప్పి డాక్టర్ రంజిత్ కుమార్ గారు ఇప్పటికీ ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమాలు ఇలా చేస్తూనే ఉన్నారు, అలసేటట్టు లేదు. ఎందుకంటే వారికి కళా పోషకులు మిత్రులు కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్ని చేయాలంటే కళా పోషకులు కూడా కావాలి. అలాంటి కళా పోషకులు ఎప్పుడు ముందల ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని ఉత్తేజపరిచి, వాళ్ళను సంతోషపరిచి, వాళ్లకు వెన్నంటి ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేయదలుచుకుంటేనే ఇలాంటి కార్యక్రమాలు విజయవంతమవుతాయి. కాబట్టి ఇంకా ఎక్కడో దాగి ఉన్నటువంటి కళా పోషకులు కూడా ముందుకొచ్చి డాక్టర్ రంజిత్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఎవరైతే ప్రోగ్రాం చేస్తున్నారో వాళ్ళందరికీ తమ వంతు సహాయ సహకారాలు అందించి కళల్లో మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలను వెలికి తీయటం కోసం, పల్లెల్లో పట్టణాల్లో ఉన్నటువంటి కళాకారుల్ని వెతికి తీసుకురావటం కోసం రంజిత్ కుమార్ గారికి ప్రతి ఒక్కరు చేదోడు వాదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మహిళకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మహిళను గౌరవించినప్పుడే మన యొక్క దేశ సంస్కృతి బాగుపడుతుంది. మన అమ్మ, మన చెల్లె, మన అక్క, మన యొక్క ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఆడ మనిషికి మనం గౌరవం ఇవ్వాలి. బయట ఉన్నటువంటి స్త్రీలకు కూడా గౌరవం ఇవ్వాలి. ఇందాక మేడం గారు చెప్పినట్టు ప్రతి మహిళ బయటికి పోయినప్పుడు ఏ విధంగా మరి వస్త్రాధారణ చేయాలి, ఏ విధంగా నడుచుకోవాలని చెప్పి మేడం గారు కళ్ళ నీళ్లు తెచ్చుకొని కూడా చెప్పారు. అటువంటి విషయాల్ని మనం అందరం పరిగణలోకి తీసుకొని ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నటువంటి మంచిని ఆస్వాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.